Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం ఇండియన్ హిస్టరీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో ప్రచురితమైన మొదటి వార్తాపత్రిక? Correct answer Bengal Gazette. Next one చూద్దాం. విలియం బెంటిక్ నియమించిన న్యాయ కమిషన్కు అధ్యక్షులు ఎవరు? Correct answer Lord Macaulay. Next one చూద్దాం. బెంగాల్ విభజన రద్దయిన సంవత్సరం? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. శారదా చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ క్రింది వారిలో చంపారా సత్యాగ్రహంలో పాల్గొన్న నాయకుడు ఎవరు? Correct answer Rajendra Prasad. Next one చూద్దాం. సత్యశోధక్ సమాజ్ స్థాపకుడు ఎవరు? Correct answer Jyotiba Phule. Next one చూద్దాం. ఆర్య సమాజ్ ఎప్పుడు స్థాపించారు? కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. బార్దోలి సత్యాగ్రహానికి నాయకత్వం వహించింది ఎవరు? Correct answer Vallabhbhai Patel. Next one చూద్దాం. క్రింది వారిలో కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ సభ్యుడు కానివారు ఎవరు? Correct answer Motilal Nehru. Next one చూద్దాం. టాల్స్టాయ్కి సంబంధించిన ఏ పుస్తకం మహాత్మా గాంధీని తీవ్రంగా ప్రభావితం చేసింది? Correct answer The Nation. Next one చూద్దాం. క్రింది వారిలో లాహోర్లో సాండర్స్ హత్యతో సంబంధం లేనివారు ఎవరు?
Correct answer Udham Singh. Next one చూద్దాం. ద్వంద్వ పరిపాలన కింద వాటిలో ఏ చట్టం ప్రత్యేకత? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల పంతొమ్మిది చట్టం. నెక్స్ట్ వన్ చూద్దాం. చౌరీ చౌరా సంఘటన ఎప్పుడు జరిగింది? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై మూడు. ఇది యాక్చువల్గా పంతొమ్మిది వందల ఇరవై రెండు ఫిబ్రవరి నాలుగు జరిగిందండి. కానీ ఆప్షన్లో పంతొమ్మిది వందల ఇరవై రెండు లేదు కాబట్టి పంతొమ్మిది వందల ఇరవై మూడు కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ చూద్దాం. సరిహద్దు గాంధీ అని ఎవరిని పిలుస్తారు? Correct answer Khan Abdul Ghaffar Khan. Sorry అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. మూడవ ఆంగ్ల మరాఠా యుద్ధం ఏ సంవత్సరంలో ముగిసింది? కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల పదిహేడు టు పద్దెనిమిది వందల పద్దెనిమిది. కరెక్ట్ ఆన్సర్ పద్దెనిమిది వందల పద్దెనిమిది. నెక్స్ట్ వన్ చూద్దాం. సంపద తరలింపు సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు? Correct answer Dadabhai Naoroji. Next one చూద్దాం. భారత జాతీయ ప్రతిజ్ఞను ఎవరు రచించారు? Correct answer Paidimarri Venkata Subbarao. Next one చూద్దాం. ఏ సంవత్సరంలో జలియన్ వాలాబాగ్ ఉదంతం చోటు చేసుకుంది? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం. నెక్స్ట్ వన్ చూద్దాం. ఆనంద్ మఠ్ నవల రచయిత ఎవరు? Correct answer Bankim Chandra Chatterjee. Next one చూద్దాం. మతం లేదు, కులము లేదు, మనిషికి భగవంతుడే లేడు అనే నినాదాన్ని ఎవరు ఇచ్చారు? Correct answer Sahodaran Ayyappan. Next one చూద్దాం. మహాత్మా గాంధీ రాజకీయ గురువుగా ఎవరిని భావిస్తారు? Correct answer Gopalakrishna Gokhale. Next one చూద్దాం. షేర్ ఈ పంజాబ్గా పిలువబడింది ఎవరు? Correct answer Lala Lajpat Rai. Next one చూద్దాం. బ్రిటిష్ ఇండియా మొదటి viceroy? Correct answer Lord Canning. Next one చూద్దాం. స్వరాజ్ పార్టీ స్థాపకుడు? Correct answer Chittaranjan Das. Next one చూద్దాం. భారతదేశంలో సైన్య సహకార పద్ధతిని ప్రవేశపెట్టింది? Correct answer Lord Wellesley. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.